యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు doctor Sandeep Rachuri, consultant ENT, KIMS Sunshine Hospital, Begumpet.
నమస్తే అండి.
నమస్కారం. జనరల్గా మనం చాలా మందిలో ఎసిడిటీ అనేది చాలా కామన్గా చూస్తూ ఉన్నాం కదా. అసలు ఏంటి ఎసిడిటీ, ఎందుకు వస్తుంది అంటారు? దీనికి రావడానికి గల కారణాలు ఏంటి?
అసిడిటీ యూజువల్గా గ్యాస్ట్రో ఈసోఫాజియల్ రిఫ్లక్స్ వల్ల వస్తుందండి. అసిడిటీ రావడానికి ముఖ్య కారణాలు అంటే ఈ లోయర్ ఈసోఫాజియల్ స్పింక్టర్ అంటామండి. మన కడుపుకి అన్ననాళానికి మధ్యలో స్పింక్టర్ ఒకటి ఉంటుంది, లోయర్ ఈసోఫాజియల్ స్పింక్టర్ అని. ఈ స్పింక్టర్ అనేది లూజ్గా అవ్వటం వల్ల, ఇంటర్మీడియట్గా లూజ్గా అవ్వటము, కొంతమందిలో పర్మనెంట్గా లూజ్ అవ్వటం, ఇది లూజ్ అవ్వటం వల్ల, లేదంటే హయాటస్ హెర్నియా అని ఉంటుందండి.
ఓకే.
హయాటస్ హెర్నియా అంటే ఏంటంటే కొంత భాగం స్టమక్ పొట్ట ఈ ఛాతీలోకి రావటం, ఈ హయాటస్ హెర్నియా కానీ ఇలాంటి కారణాలు ఉన్న వాళ్ళలో ఈ కడుపులో అన్నం డైజెస్ట్ అవ్వడం కోసం ఉత్పత్తి అయిన యాసిడ్ అనేది మనకి అన్ననాళంలోకి రావటం, దాన్ని GERD అంటాము. LPRD అంటే లారింగ్స్, అంటే గొంతు భాగంలోకి అసిడిటీ, లారింగోఫారింజియల్ రిఫ్లక్స్ డిసీజ్ అంటాం, గొంతు భాగంలోకి రావటం అంటూ ఉంటుందండి ఈ స్పింక్టర్ లూజ్ అవ్వటం వల్ల.
ఓకే. ఓకే.
సో కడుపులో జీర్ణం అవ్వడం కోసం ఏ యాసిడ్ అయితే ఉత్పత్తి అవుతుందో, మనం తిన్న ఫుడ్ జీర్ణం అవ్వడం, అది గొంతులోకి రావటం వల్ల, లేదా ఛాతీలో మన ఫుడ్ పైప్ అంటాం ఈసోఫాగస్, అందులోకి రావటం వల్ల మంట పెట్టటము, ఇలా ఉండటము, దాన్ని అసిడిటీ అంటామండి బేసికలీ.
ఓకే. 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 అసలు ఈ ఎసిడిటీ ఉన్న వాళ్ళల్లో లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటారు?
అసిడిటీకి క్లాసికల్ సిమ్టమ్స్ అంటే మనకి చెస్ట్ బర్న్ అంటాం, అంటే ఈ ఛాతీలో మంట రావటము, తర్వాత గొంతులో మంట రావటము, తర్వాత బర్పింగ్స్ అంటాం, అంటే తేంపులు రావటము, వాటర్ బ్రాషింగ్ అంటే ఈ గొంతులోకి ఏదో సడన్గా పడుకున్నప్పుడు, తిన్న తర్వాత పడుకుంటారు, వెంటనే నీళ్ళు ఏదో గొంతులోకి వచ్చేసినట్లు Water బ్రాషింగ్ రావటము, తర్వాత కాన్స్టెంట్గా చెస్ట్ పెయిన్ లాగా ఉండటము.
ఓకే. ఓకే. Okay.
సో ఇవన్నీ ఉంటాయండి క్లాసికల్ సిమ్టమ్స్. అలా కాకుండా కొంతమందిలో కాఫ్, కొంతమంది రేర్గా కాఫ్తో ప్రజెంట్ అవుతారు.
Okay.
డ్రై కాఫ్, సార్ పగలంతా బాగుంటాను, నైట్ పడుకుంటే నాకు డ్రై కాఫ్ వస్తుంది అంటారు. అలా ఏటిపికల్ సిమ్టమ్స్ కొంతమందిలో ఆస్తమాతో ప్రజెంట్ అవుతారు, కొంతమందితో కాఫ్తో ప్రజెంట్ అవుతారు, కొంతమందిలో ఈ డెంటల్ ప్రాబ్లమ్స్తో ప్రజెంట్ అవుతారు, కొంతమంది నేను మాట్లాడుతుంటే దుర్వాసన వస్తుంది సార్, పళ్ళు చూస్తే ఏమో నార్మల్గా ఉంటాయి, కానీ వాళ్ళకి అసిడిటీ కారణంగా మాట్లాడుతుంటే హ్యాలిటోసిస్ అంటాం ఇంగ్లీష్లో, దుర్వాసన వస్తుంది సార్.
Okay. Okay. Okay.
ఇటువంటి ఎటిపికల్ సిమ్టమ్స్తో, గొంతు నొప్పితో, ఇలా ఎటిపికల్ సిమ్టమ్స్తో కూడా ప్రజెంట్ అవ్వచ్చు.
ఓకే. సో ఎసిడిటీ వచ్చిన వాళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి?
అసిడిటీకి సంబంధించి ఫస్ట్ ఏంటంటే అండి, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అసిడిటీ ఫస్ట్ అసలు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరకు కానీ ENT దగ్గరకు కానీ వెళ్ళి చూయించుకోవాలి.
వీళ్ళల్లో లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
Okay.
Basically fat, బాగా మసాలా ఉన్న ఫుడ్స్ ఇవి బాగా తగ్గించాలండి.
Okay.
Okay, oily, fatty, masala బాగా వేసి స్పైసీ ఫుడ్స్ తినడం ఈ తరానికి బాగా ఇష్టం అయిపోయింది. బిర్యానీలు ఇవన్నీ వాడు ఏం స్పైసెస్ కలుపుతాడో అవన్నీ కొంచెం చూసుకోవాలి. సో ఈ ఫ్యాటీ ఫుడ్స్ తగ్గించాలండి, Number 1 life style modification.
Okay.
Number 2, తిన్న వెంటనే పడుకోకూడదండి. తిన్న వెంటనే పడుకోకుండా ఒక 3 అవర్స్ గ్యాప్ ఇస్తే ఏమవుతుందంటే, కూర్చొని ఉన్న పొజిషన్లో కానీ లేదా నడుస్తూ అలా ఉంటే ఏమవుతుందంటే మనకి పొట్టలో జీర్ణం అవ్వడం కోసం ఎటువంటి యాసిడ్ అయితే ఉత్పత్తి అవుతుందో అది ఫుడ్ మొత్తం పేగులోకి వెళ్ళిపోతుంది, చిన్న పేగులోకి వెళ్ళిపోతుంది, స్మాల్ ఇంటెస్టైన్లోకి. సో మనకి యాసిడ్ రిఫ్లక్స్ అయ్యే అవకాశం తగ్గుతుందండి బాగా.
Okay.
సో మీరు రాత్రి 7ంటికి భోంచేసి 10 తర్వాత పడుకోవడం అలవాటు చేసుకుంటే ఆ 3 అవర్స్ గ్యాప్లో మనకి ఫుడ్ కొంత డైజెస్ట్ అయిపోయి చిన్న పేగులోకి వెళ్ళిపోయి పైకి ఈసోఫాగస్ అంటే అన్ననాళంలోకి వచ్చే అవకాశం తగ్గుతుంది. సో డెఫినెట్గా బెనిఫిట్ ఉంటుంది.
Okay.
So ఈ కాఫీ తగ్గించుకోవాలండి. కాఫీ అనేది మనకి లోయర్ ఈసోఫాజియల్ స్పింక్టర్ని రిలాక్స్ చేస్తుంది.
Okay.
So caffeine, chocolates, Coca Cola, పెప్సీలు, ఈ మింట్ ఫ్లేవర్ ఉన్న ఐటమ్స్ ఇలాంటివన్నీ తగ్గించుకుంటే మనకి ఈ యాసిడ్ రిఫ్లక్స్ అనేది తగ్గుతుందండి.
Okay. తగ్గుతుంది.
వీటన్నిటితోటి కావట్లేదు అంటే మనము మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కానీ ఈఎన్టీ సర్జన్ దగ్గర కానీ వెళ్తే యూజువల్లీ చాలా మందిలో స్కోపీ అవసరం ఉండదు. కానీ ఒక స్కోపీ వేసి చూసుకుంటే సేఫ్ సైడ్, ఎందువల్ల ఈ సిమ్టమ్స్ ఎక్కువ వస్తున్నాయి, ఏమైనా హయాటస్ హెర్నియా అలాంటిది ఉందా, ఇంకేమైనా అల్సర్స్ ఏమైనా ఉన్నాయా స్టమక్లో కానీ ఫుడ్ పైప్లో కానీ ఇంకేమైనా చేంజెస్ ఉన్నాయా అనేది క్లియర్గా స్కోపీలో తెలుస్తుంది.
ఓకే.
నోటి ద్వారా వెళ్ళి అన్ననాళము స్టమక్ అనేది చూడటం జరుగుతుంది, పొట్ట ప్రాంతము మొత్తం చూసి తర్వాత యూజువల్గా యాంటాసిడ్స్ అనేటివి ఇస్తామండి.
ఓకే.
యాంటాసిడ్ డ్యూరేషన్ అనేది డాక్టర్ డిసైడ్ చేస్తారు, డిసీజ్ ఎంత సివియర్గా ఉంది అనే దాన్ని బట్టి ఈ యాంటాసిడ్స్ వేసుకోవటము. ఇప్పుడు కొత్తగా ఆల్జినేట్స్ అనేటివి వచ్చాయి, గ్యావిస్కాన్ అని ఇలా ఆల్జినేట్స్.
ఓకే. ఓకే.
ఇవేంటంటే ఒక తెడ్డులాగా ఫామ్ అవుతాయండి.
ఆహా!
మన కడుపుకి అన్ననాళానికి మధ్యలో ఒక తెడ్డులాగా ఫామ్ అయ్యి ఈ స్టమక్లో ఉత్పత్తి అయిన యాసిడ్ని గొంతులోకి రాకుండా ఆపుతాయి ఆల్జినేట్స్ అనేవి, గ్యావిస్కాన్ ఇలాంటివి, ఇన్స్టారాఫ్ట్ అని చాలా వచ్చాయి మందులు.
ఓకే. ఓకే.
సో ఇలాంటి మెడికేషన్ మీద ఉంచి రెగ్యులర్ ఫాలోఅప్లో చూస్తుంటాం.
Thank you doctor, thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్
అదే.